ఆటో వెనుక నవ్వు తెప్పించే కొటేషన్లు కూడా ఉన్నాయి స్వామి అప్పు చేసి కొన్నాను నన్ను చూసి ఏడవద్దు అని చూసావిడు అప్పు చేసి కొన్నాను నన్ను చూసి ఏడవద్దు ఇంకోటి అని ఆశ పెంచొద్దు అని బాధ పెట్టద్దు కారం రంగు రుచి ఆ పొడి ఒక నాకు బాగా నచ్చింది ఆ కొటేషన్ ఏంటంటే వర్షం ఎలా పడుతుందని పిల్లలు అడిగినప్పుడు దేవుడు కురిపిస్తున్నారు అని చెప్పద్దు మనం ఒక్క మొక్క నాటితే ఒక్క నీటి బట్టు వర్షం ద్వారా వస్తుందని ఒక ఆటో డ్రైవర్ పెట్టుకున్నారు అంటే ప్రకృతి పట్ల మనకున్న బాధ్యత ఆ ఆటో డ్రైవర్ ఈరోజు సమాజానికి నేర్పిస్తున్నారు ఇంకొక ఆటో డ్రైవర్ కొటేషన్ చూసా అందరూ బాగుండాలి దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు మూడో కొటేషన్ జరా భద్రం భయ్యా మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి అంటే స్పీడ్ గా నడపద్దు ర్యాష్ గా ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి ఈ కొటేషన్లన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మా ఆటో డ్రైవర్ల మనసు పెద్ద మనసు ఎవరిన బ్యాగ్ మర్చిపోతే తిరిగి వాళ్ళకి అందిస్తారు పొరపాటున సెల్ ఫోన్ మర్చిపోతే వాళ్ళ ఇంటికి చేర్చుతారు అంతేకాదు విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి కారం రంగు రుచి ఆ కారం పొడి డబ్బులో లేని వస్త్రాలు దొరికినాయి ఇది మీరు జాగ్రత్త వాళ్ళకి చేర్చాలని చెప్పే పెద్ద మనసు ఉన్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు